ఆ ఫలాలు ఎవరు అనుభవించాలి కష్టపడ్డీ కూడా సార్ అంటున్నా ఫళం చేయదో మమ్మల్ని అరిపోతా పెట్టుకునే ఏదైతేందో ఇప్పుడు మళ్ళీ ఏదైతే లేదో మళ్ళకి బాధ పెట్టానని చెప్తా అభివృద్ధి అని మాకు అర్థం కాదు సార్ అటు నా అభివృద్ధి కాంగ్రెస్ కూడా చెప్తా మీరు అభివృద్ధి చేయరా మీరు మంజూరు చేయరా మీరు అసలు సిద్ధాంతం పెట్టుకున్నారా ఓన్లీ పార్టీ ఫిరాపుదారు దాని నేను పని చేస్తా అని చెప్పి పెట్టండి బోర్డు పెట్టండి పార్టీ దానికి అవకాశం ప్రతిపాదన అసలు కాంగ్రెస్ పార్టీ పెట్టుకుంటదా ప్రభుత్వం కాస్త రాజకీయ క్లారిటీ ఉండాలి ఇప్పుడు మనం యుద్ధం చేస్తుంటే మనం ఎవరితోనూ యుద్ధం చేస్తున్నారు అనేది క్లాదు సార్ మనం ఏ పక్షం ఉన్నాం మనం పక్షి వచ్చి మనం పక్కన సొచ్చి వాడు పక్కన బల్లెం పెట్టి కొడుతుంటే మేము ఎక్కడికి వెళ్ళి పోట్లాడుతుంది ఇవ్వట్లాడతావు మనం మనం ప్రత్యర్థి మనం పక్కన వచ్చే దీతుందో పక్కలో బల్లం పెట్టి కొడుతుంటే నువ్వు ఎట్ల ఎవరిదో ఓట్లాడతావు అభివృద్ధి అంటే ఏంటి మీరు పార్టీ ప్రియాయించు చెప్తే అభివృద్ధి చేస్తాం తప్ప మీ చెప్తే చేయరా అక్కడ మాకు కనీసం ప్రతిపాదించే ఆలోచన లేదా సార్ మాకు కాంగ్రెసు రాజ్యపెట్ట చేయాలను కాంగ్రెస్లో రాజ్యపెట్ట చేయాలను మాకు ఎట్లా పట్టుదీపుకోవాలి మాకు తెలియస్తానంట నేను ఇప్పుడు మొత్తం జైతీ నియోజకవర్గం ఏదైతే ఉందో వాడు బిల్డర్ ప్రైవేట్ అదేంటి

మున్సిపాలిటీ వచ్చినా వాడే చేయాలి వాటర్ బస్ వరకు వచ్చినా వాడే చేయాలి గోదావరి వచ్చినా వాడే చేయాలి ఏ సార్ చేసుకోవచ్చు బతకని దానికి ఆశ ఎక్కున్నట్లు సార్ కనీసం మా రాజకీయ హక్కులు మేము అడిగి మా రాజకీయ హక్కులు అడుగుతున్నాం సార్ మేము అదే మా రాజకీయ హక్కులు అడుగుతున్నాం మా నాలుగు దశాబ్దాల పోరాట ఫలితం సార్ ఇది అంటుంది నేను ఇది మా నాలుగు దశాబ్దాల పోరాట ఫలితం సార్ అంటుంది నేను వారం ఎలక్షన్ ప్రభుత్వ పార్టీ కానీ మనిషి ఏదైతుందో మానసికే హింసించద్దు సార్ మమ్మల్ని మీరు మానసికే హింసించుకున్నారు ఒకడికే ఎవరైతే ఆ పాపం వాళ్ళ దగ్గర సార్ విశ్వాసం మనకి ఎంత కనబడుతుంది వీళ్ళు ఇరవై మంది సభ్యులు ఎక్కువ ఉన్నారు సార్ అధికారంగా కాంగ్రెస్ పార్టీ కును ఎమ్మెల్యే మధ్య వ్యత్యాసం ఉన్నదో ప్రతిపక్షాల ఇరవై ఇరవై సభ్యులు సార్ ఎంఐఎం ఇండిపెండెంట్ పక్కన పెట్టండి ముందు పార్టీ మనస్త చూసుకోకుండా నేను తీసుకెళ్ళి పక్కన పెట్టుకుంటే మంచిదంటే కాంగ్రెస్ చేస్తారు పార్టీ ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందని నన్ను చేసింది ఇట్లా శ్రీధర్ బాబు గారు చెప్తున్నాడు కావడానికి కారణం ప్రధానంగా శ్రీధర్ బాబు గారు పోయి లక్షల వీళ్ళు ఇస్తారని చెప్పండి చెప్తుంది గెలిపిస్తుండే నన్ను ఏదైతుందో ఆ మేకలుగా బలిచ్చినట్టు ఇచ్చినట్టుండే సార్ చేసిన వాళ్ళు ఏమైంది ఏమైంది అంటున్నాడు ఏమైంది అంటాడు యారు అదే సంవత్సరం కాలం నేనేమంటాను నా కొరకు నాకే పద అక్కర్లేదు కాదే దయచేసి నాకే పదవక్కర్లేదు మిమ్మల్ని చెప్పాం మా ఊలకు నాకు కావాలని పద ఒక ఇరవై నేను ఇరవై నాలుగు గంటలు బుక్ చేస్తే ఎక్కెత్తా అని చెప్పి నేను నాకే నా కార్యకర్త హక్కులు కాపాడాలి నా రాజశేఖర రెడ్డి ప్రతిపక్ష నేతలున్న పాదయాత్ర ఎట్లా నడిసే